హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు నేను మష్రూమ్ కర్రీ, మష్రూమ్ ఫ్రై చేస్తున్నాను, చూసేయండి. టమోటాలు ఒక ఫైవ్ తీసుకున్నాను గ్రేవీ కావాలని. ఆనియన్ త్రీ తీసుకున్నాను. ఇది నిన్న ఆయిల్ బాయిల్ చేసిండేది ఉందండి, ఇది పూరి, అది అలానే పెట్టేసుకున్నాను. ముందు కర్రీకి పక్కన వాటర్ పోయేంత వరకు మష్రూమ్ వేయించుకొని పక్కన పెట్టుకుంటాను. అది ఫ్రైకి, ఇంకా కర్రీకి, మష్రూమ్ కర్రీకి చాలా ఈజీగా ఉంటుందండి కర్రీను ఫ్రైకి. ఇప్పుడు వాటర్ ఇంకిపోయేంత వరకు కొద్దిగా ఆయిల్ వేసి టూ టేబుల్ స్పూన్స్ మష్రూమ్ వేసినాను. పసుపు, సాల్ట్ వేసి వేయించుకుంటున్నాను. వేయించుకొని ఇది కొద్దిగా వాటర్ డ్రై అయ్యేంత వరకు పక్కన వేయించుకొని పక్క పెట్టేస్తాను ప్యాన్ పైన. కొద్దిగా వాటర్ అంతా ఇంకిపోయాక అవి పక్కన తీసుకొని ఒక గిన్నెలో వేయించుకొని పెట్టుకుంటా. ఎక్కువైతే గెరిట అయితే పెట్టడంలే నేను, ఓన్లీ అది ఏమంటారు షేక్ చేస్తున్నా అంతే. అది ఎడల్పాటి కడాయి తీసుకున్నా కదా, నాన్ స్టిక్ అండి, ఇది మార్చాలి. ఏమంటే ఎక్కువ టచ్ చేయను కదా గెరిటెలు, అందుకే. ఇప్పుడు కర్రీ లేక చూపిస్తాను. ఇది వాటర్ ఇలా ఇంకిపోయే వరకు వేయించుకొని పక్క పెట్టేసుకుంటున్నా.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బటర్ వేసాను. ఇది ఫ్రైకి వేయించుకుంటున్నాను. బటర్ వేసి జీరా వేసాను, సోంపు వేసాను, కొద్దిగా బిర్యానీ ఆకు వేసాను.
బటర్ వేసినాను, దాంట్లోకి
ఓన్లీ బటరే యూజ్ చేసా దీంట్లో నేను. ఆనియన్స్ వేస్తున్నాను.
ఆనియన్స్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకో.
అవి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని మళ్ళీ మష్రూమ్ వేస్తున్నాను. ఇదంతా ఫ్రై కండి. ఆ మష్రూమ్ అంతా కొద్దిగా ఫ్రై బాగా ఇష్టంగా తింటారు కదా పిల్లలు, కర్రీ కానీ తింటారు. వాటర్ ఇంకిపోయాకి ఫస్ట్ మనము సాల్ట్ పసుపు వేస్తే ఆ మష్రూమ్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోతుందండి. ఏమంటే గెరట చాలా తక్కువ యూజ్ చేయాలి. నేను ఓన్లీ షేక్ చేస్తున్నాను అంతే. అలా చేసి ఒక five minutes ten minutes water అంతా ఇంకిపోయే వరకు మనం పెట్టుకోవాలి. ఇదిగోండి, నేను ఈ కర్రీలోకి ఏం చేస్తున్నానంటే ఒక ఫోర్ ఫైవ్ టమోటాసు, ఒక గోడంబి ఎయిట్ వేసానండి, ఆనియన్ అంతే. ఈ మూడే ఈజీ మెథడ్, ఎవరైనా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. అంతా కలిపి మనకు ట్వంటీ మినిట్స్లో కర్రీ అంతా తయారవుతుందండి. ఏమంటే ఫ్రై కావాలంటే కొద్దిగా డిలే అవుతుంది, కానీ ఇదైతే ఈజీనే. ఇది అల్లం ఫ్రై లేక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను దాంట్లోకి. ఇంకా ఫ్రై లేకంటే అల్లం వెల్లుల్లి పేస్టు, అది జీరా జీలకర్ర పొడి, సా సాల్ట్ వేసాను కదండి, కారం పొడి, ధనియా పొడి, అంతేనండి. ఇంకేమైనా లాస్ట్లో కొద్దిగా చికెన్ మసాలా వేస్తాను అంతే. అది కానీ వేస్తే వేస్తే లేకపోతే లేదు. ఇది ధనియా పొడి, ఇంతకుముందు వేసిన జీలకర్ర పొడి.
చికెన్ మసాలా ఫ్రైకి అంది. ఇది సూపర్ టేస్ట్ ఉంటుందండి. ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. సింపుల్గా ఈజీగా ఎవరైనా చెయ్యొచ్చండి. కొత్తగా నేర్చుకునే వంటలు వాళ్ళైనా చేసుకోవచ్చు. అంతే, కారము సాల్ట్ తగినంత చూసి వేసుకోవాలి. తక్కువైనా పర్వాలేదు కానీ తినచ్చు, ఎక్కువైతే తినలేం కదా, ఏదైనా అతివృష్టి తినలేము. ఫ్రైకి అయ్యింది, పక్క పెట్టేసుకుంటాను వేయించుకొని. ఇప్పుడు కర్రీలోకి బటర్ వేస్తున్నాను. బటర్ వేస్తే సూపర్ టేస్ట్ ఉంటుందండి. కొద్దిగా ఆయిల్గానే వేస్తాను దాంట్లోకి, కర్రీ కాబట్టి. జీలకర్ర సోంపుగానే యూజ్ చేస్తాను నేను ప్రతి దాంట్లోకి, మసాలా దాంట్లోకి ఏదన్నా కానీ. బిర్యానాకు ఆనియన్స్ ఆల్రెడీ ఆనియన్స్ ఆడిచ్చా కదా కర్రీలోకి, మసాలాలోకి ఆడించుకున్నా. మసాలా అంటే గుర్తుంది కదా అండి, ఫైవ్ టమోటాస్ వేసాను నేను, ఎయిట్ గోడంబి వేసా, ఎనిమిది గోడంబి, ఒక ఎర్రగడ్డ వేసాను, అదే ఎర్రగడ్డ ఆనియన్ వేసాను ఒకటి. మసాలాలకి దాంట్లోకి అంతా వేయించుకొని కొద్దిగా వాటర్ తగినంత వేసుకొని, ఉప్పు చూసి తగినంత, కారం మీరు తినేదాన్ని బట్టి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు వేసాను అంతే. మసాలా లేకైనా వేసుకోవచ్చు, ఇలానే వేసుకోవచ్చు. నాకు ఆల్రెడీ నేను ఆడించుకొని పెట్టుకుంటాను అల్లం వెల్లుల్లి పేస్ట్, అది వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మనకు ఆరు నెలలు సంవత్సరం పాటు నిలువ ఉండే కంటే దాంట్లోకి ఆడిచ్చే మనము ఆడిచ్చేటప్పుడు అల్లము తెల్లవాయి కొద్దిగా ఆయిల్ వేసి ఆడిస్తే, పసుపు వేసి ఆడిస్తే వన్ ఇయర్ దాకా ఉంటుందండి, ఏమీ కాదు. ఇప్పుడు కారం తగినంత, ధనియాల పొడి తగినంత, జీలకర్ర పొడి తగినంత, అదంతా వాటర్ అంతా ఆయిల్ అంతా బయట పైకి వచ్చే వరకు మగ్గించుకోవాలండి మనము. ఇప్పుడు చికెన్ మసాలా వేస్తున్నాను. ఆచి చికెన్ మసాలా బాగుంటుందండి, మామూలు గరం మసాలా బాగుండదు. అలా చూడు వాటర్ అంతా దగ్గరికి వచ్చేసినాక ఇవి వేస్తున్నాను నేను. మనం ఆల్రెడీ వేయించుకున్నాం కదా, ఎక్కువ టైం పట్టదు, ఓన్లీ ఫైవ్ టెన్ మినిట్స్ అండి అంతే. అది సిమ్లో పెట్టుకొని మీడియంది కొత్తిమీర. ఇది లాస్ట్లో స్టవ్ కట్టేశాక కస్తూరి మేతి వేస్తే సూపర్ టేస్ట్ వస్తుందండి, రెస్టారెంట్ టైప్లో వస్తుంది. కర్రీ అంతా దగ్గరికి వచ్చింది కదా, అంటే ఇది నైట్కి మేము చపాతీలేకి చేసుకుంటున్నామండి, మాకు సరిపోతుంది. మా చిన్న బాబా తింటాడు, అత్త, మా ఫైవ్ మెంబర్స్.
అట్లే చపాతి చేసేది నేను వీడియో కవర్ చేశానండి. ఇది అందరికి తెలిసిందే చపాతి. ఏమంటే నేను ఆయిల్ వేసి చేయలేదండి, రోటీ స్టైల్లో చేసుకున్నాను. లైట్గా ఆయిల్ పైన వేస్తాను నేను. ఫోల్డ్ చేయడం అలా అయితే ఏం చేయలే నేను, డైరెక్ట్ ఇలానే వేస్తాను. ఇప్పుడు ఆయిల్ లైట్గా వేసేసి ఎక్కువ యూజ్ చేయను ఆయిల్. ఆల్రెడీ మనం పిండిలోకి కొద్దిగా ఆయిల్ వేసింటాం కదండి, అందుకని మళ్ళీ అవసరం లేదని చెప్పి నేను ఇంకా వేయలేదు. లాస్ట్లో మా పిల్లలు చెప్తారని చూడు రివ్యూస్. ఇదిగోండి ఫ్రై, నా కర్రీ సూపర్ టేస్ట్ ఉందండి ఆ రోజు. మా ఇద్దరు పిల్లలు కానీ అంటే కారం తక్కువ వేస్తుంది కదా, బాగుందన్నారు. చూడండి ఒకసారి వినేయండి. మా పెద్ద బాబు తింటున్నాడు చూడండి, సూపర్ అంటున్నాడు. ఆల్రెడీ చపాతి అయిపోగొట్టారు, నేను వచ్చి పెట్టుకొని తినే లోపల అయిపోగొట్టేశారు మా చిన్నోడు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.